kasinayana mandal Narsapuram Uppaluru రూట్లో ఉప్పాగు వేగంగా ప్రవహిస్తుంది. ఈ యొక్క దారిలో ఉండే uppaluru గ్రామ ప్రజలైతేనేమి, నర్సాపురం గ్రామ ప్రజలైతేనేమి దాటడానికి కానీ మోటార్ సైకిళ్ళకు కానీ పోవటానికి వీలు లేకుండా పోయింది. నిరంతరం ఇక్కడ ఉండే tahsildar గారు ఈ వాగును పర్యవేక్షిస్తూ రాత్రి కూడా 10 గంటలప్పుడు వచ్చి చెక్ చేసి ఇప్పుడు కూడా ఉదయం 7 గంటల నుంచి సారు వచ్చి ఇక్కడికి ఎలాంటి ప్రజలను రానివ్వకుండా అడ్డంగా కంప వేసి ఉన్నారు. గమనించి అధికారులు అందరూ కూడా గమనించాలి. అలాగే గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఎవరు కూడా కలసపాడు రూట్లో కానీ నర్సాపురం పోయే రూట్లో కానీ రావద్దని మనవి చేస్తున్నాము. kasinayana mandal Narsapuram Uppaluru పోయే రూట్లో ఉప్పాగు ప్రవహిస్తుంది. రాకపోకలకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే uppaluru సగిలేరు ప్రవహిస్తుంది మరియు నర్సాపురం పోయే రూట్లో ఉప్పాగు కూడా ప్రవహిస్తుంది కాబట్టి రాకపోకలకు అంతరాయంగా ఉన్నది. దయచేసి అధికారులందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం.